ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీ, పాతకాలపు వంటకం pongadalu చూపించబోతున్నానండి. వీటిని మేము దీపావళి రోజు సాయంత్రం లక్ష్మీ పూజలో నైవేద్యంగా పెడుతుంటామన్నమాట. చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వచ్చేలా కొలతలు కానీ టిప్స్ కానీ క్లియర్గా చెప్పబోతున్నాను. చూసి యాజ్ it is try చేసేయండి. మరి దీపావళి రోజు మీరు ఏమేమి రెసిపీస్ చేస్తారో కామెంట్స్లో షేర్ చేయండి. ఇక్కడ నేను ఈ పెద్ద గ్లాస్తో 2 గ్లాసుల రేషన్ రైస్ తీసుకుంటున్నాను. ఇవి అరకిలో మీద కొంచెం ఎక్కువే ఉంటాయండి. వీటిని 4-5 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత నిండా నీళ్లు పోసేసి ఒక 24 గంటలు నానబెట్టుకోవాలి. అంటే అరిసెలకి బియ్యం ఎలా నానబెట్టుకుంటామో వీటిని కూడా సేమ్ అలాగే 24 గంటలు నానబెట్టుకోవాలన్నమాట. అంటే ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకి నానబెడితే రేపు మధ్యాహ్నం 3 గంటల వరకు నానబెట్టుకోవాలి. మధ్యలో ఒకసారి నీళ్ళు వంపేసి మళ్ళీ వేరే నీళ్లు పోసి నానబెట్టుకోవాలన్నమాట. 24 గంటలకి మించి నానబెట్టుకోవద్దండి, పిండి పులుస్తుంది. ఒక గంట 2 గంటలు కొంచెం లోపైనా పర్వాలేదు, కానీ 24 గంటలకి మించకుండా చూసుకోండి. చూడండి, 24 గంటల తర్వాత చూపిస్తున్నాను. బియ్యం ఇలా చక్కగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ నీళ్లను వంపేసి బియ్యాన్ని ఒక పొడి బట్ట పైన ఇలా స్ప్రెడ్ చేసి జస్ట్ ఒక 2-3 నిమిషాలు ఆరబెడితే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు ఆరబెట్టకూడదు, బియ్యం కొంచెం తడి తడిగానే ఉండాలన్నమాట. ఇలా ఆరబెట్టకపోతే బియ్యంలో నీరు ఉంటుంది కదా, సో మిక్సీ సరిగా తిరగదనమాట. అందుకని జస్ట్ ఒక 2-3 నిమిషాలు అలా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, బియ్యంలో నీరంతా పోయింది, కానీ బియ్యం మాత్రం తడి తడిగానే ఉన్నాయి. ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉన్నప్పుడే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వీటిని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో సగానికి మాత్రమే బియ్యం వేసుకోవాలండి, అప్పుడే పిండి మెత్తగా నలుగుతుంది. ఇలా సగానికి మాత్రమే బియ్యం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని జల్లించుకోవడానికి ఇలాంటి సన్నటి పిండి జల్లెడ తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, హోల్స్ అసలు కనీ కనిపించకుండా చాలా సన్నగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఈ పిండి చాలా సాఫ్ట్గా ఉండాలి. కొంచెం రవ్వలా ఉన్నా కూడా pongadalu మొత్తానికే ఫెయిల్ అయిపోతాయి, పడ్డ కష్టమంతా వృధా అయిపోతుంది. సో మనం తీసుకునే పిండి జల్లెడని బట్టే ఈ రెసిపీ ఆధారపడి ఉంటుందన్నమాట. కాబట్టి బాగా మెత్తటి పిండి జల్లెడతోనే జల్లించుకోండి. ఇలా జల్లించుకునేటప్పుడే పిండి ఆరిపోకుండా చేత్తో ఇలా గట్టిగా నొక్కి పెట్టేస్తూ ఉండాలి. జల్లించగా వచ్చిన రవ్వ ఉంటుంది కదా, ఈ రవ్వని మళ్ళీ మిక్సీ జార్లో వేసి ఇందులో మరి కొంచెం బియ్యం వేసి మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకుంటూ ఉండాలన్నమాట. నేను ఇక్కడ చేస్తున్నది కొంచెం క్వాంటిటీకే కాబట్టి మిక్సీ పట్టేస్తున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే బయట మిల్లుకిచ్చి పట్టించేసుకోవచ్చు. మిల్లుకిచ్చి పట్టించినా కూడా ఇంటికి వచ్చాక పిండిని మళ్ళీ జల్లించుకోవాల్సి ఉంటుందండి. ఇలా పిండంతా చక్కగా జల్లించేసుకున్న తర్వాత తడి ఆరిపోకుండా ఇలా గట్టిగా నొక్కి పెట్టేసేయాలి. దీనిపైన ఒక తడి బట్టని పరిచి పక్కన పెట్టుకోవాలి. పిండి ఏమాత్రం ఆరిపోకూడదనమాట.
ఇప్పుడు పాకం కోసం అడుగు మందంగా ఉన్నటువంటి ఒక కడాయి కానీ గిన్నె కానీ తీసుకొని బియ్యం కొలిచిన గ్లాస్తోనే ఒక ముప్పావు గ్లాస్ మీద కొంచెం ఎక్కువే బెల్లం తీసుకున్నాను. ఒక 2-3 టేబుల్ స్పూన్లంతా పంచదార కూడా తీసుకుంటున్నాను. ఇలా బెల్లము పంచదార రెండింటి కాంబినేషన్లో రెసిపీ చేస్తే చాలా బాగుంటుందండి. వద్దనుకుంటే మీరు మొత్తం బెల్లంతోనే చేసుకోవచ్చు. అంటే ఇక్కడ నేను ఒక గ్లాస్ బెల్లం కొలతకి ఈ రెసిపీ చేయబోతున్నాను అనమాట. ఒక్క పావు గ్లాస్ నీళ్లు పోసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని లేత ఉండపాకం వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు తీసుకున్న బెల్లంలో కనుక రాళ్ళు ఏదైనా చెత్త చెదారాలు ఏవైనా ఉన్నాయి అనిపిస్తే కనుక బెల్లం కరిగిపోయిన తర్వాత ఒక్కసారి వడగట్టేసి మళ్ళీ తీసుకోండి. నేను ఇక్కడ తీసుకున్న బెల్లం బాగానే ఉందండి, సో వడగట్టట్లేదు. చూడండి, బెల్లం అంతా కరిగిపోయి పాకం ఇలా నురుగుతో పొంగుతూ ఉంటుంది కదా. ఇప్పటి నుంచి ఇంకా పాకం చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. పాకం ముదిరిపోకుండా చూసుకోవాలి. ఇలా కొద్దిగా తీసి నీళ్ళలో వేసి చూస్తే ఇలా జల్లి జల్లీగా ఉండాలి. తీసి పట్టుకుంటే ఇలా సాఫ్ట్గా ఉండ ఫామ్ అవ్వాలన్నమాట. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. మరీ గట్టి ఉండ పాకం రాకూడదు, అలాగని తీగ పాకం కూడా ఉండకూడదు. ఇలా జల్లి జల్లిగా సాఫ్ట్ ఉండ పాకం రావాలన్నమాట. ఈ పాకం కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా ఉండాలండి రెసిపీకి. అటు లేత తీగ పాకం తీసారంటే పొంగడాలు సరిగా పొంగవు, అలాగని గట్టి ఉండపాకం తీసారంటే పొంగడాలు నమలడానికి కూడా వీలు లేకుండా గట్టిగా ఉంటాయన్నమాట. సో అందుకని ఈ పాకం మాత్రం కరెక్ట్గా తీసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత ఇంకా ఫ్లేమ్ని సిమ్మర్లో పెట్టేసుకుని ఇందులో ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము కానీ ఎండు కొబ్బరి తురుము కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరి పొడి వేసానండి. అలాగే 1 టీ స్పూన్ యాలక పొడి కూడా వేసి ఒక్కసారి మొత్తం అంతా కూడా బాగా కలిపేసిన తర్వాత జల్లించి పెట్టుకున్న తడిబియ్య పిండిని ఒక్కొక్క గ్లాసు వేస్తూ ఉండకట్టకుండా ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలన్నమాట. ఇక్కడ నాకు మొత్తం 3 గ్లాసుల తడిబియ్య పిండి పట్టింది. నేను చేసిన తడిపిండిలో ఇంకొక ముప్పావు గ్లాసు వరకు పిండి మిగిలిందండి. మనకి తడిపిండి కొంచెం మిగిలినా పర్వాలేదు, కానీ పాకం ఎక్కువ తీసేసి పిండి సరిపోలేదనుకోండి మళ్ళీ రెసిపీ ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అందుకని కొంచెం పిండి మిగిలేలాగానే మనం పాకం పట్టుకోవాలి. ఇలా పిండి వేసి కలిపేటప్పుడే నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. స్టవ్ ఆపేసిన తర్వాతనే ఇలా కలుపుకోవాలి, లేదంటే పాకం ఇంకా ముదిరిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఉండ కట్టకుండా ఇలా చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చలిమిడిని ఇలా పైకి లేపితే ఇలా ఈజీగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో కిందకి జారాలన్నమాట. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. దీన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలి. చూడండి, చలిమిడి చల్లారిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ థిక్ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. ఒకేసారి నీళ్ళు ఎక్కువ పోసి కలిపేయొద్దండి. పిండి పలుచన అయ్యిందంటే పొంగడాలు సరిగా పొంగవు, అలాగే షేప్స్ కూడా కరెక్ట్గా రావన్నమాట. సో కన్సిస్టెన్సీని చూసుకుంటూ కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ గరిటెతో కలుపుతున్నాను, కానీ మీరు కావాలంటే చేత్తో అయినా కలిపేసుకోవచ్చు. చూడండి, కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను. ఇలా థిక్ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో ఉండాలి.
మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ చిక్కగాను ఉండకూడదు అనమాట. పల్చగా ఉంటే షేప్స్ కరెక్ట్గా రావు, అలాగని మరీ చిక్కగా ఉన్నా కూడా పొంగడాల లోపల ముద్ద ముద్దగా ఉండిపోతుంది అనమాట. సో అందుకని ఇలా చిక్కటి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక్క చిటికెడంతా సాల్ట్ వేస్తున్నానండి. ఏ స్వీట్లో అయినా కూడా ఇలా కొంచెం సాల్ట్ వేస్తేనే ఆ స్వీట్ రుచి తెలుస్తుంది. సాల్ట్ వేసి మరొకసారి ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు గరిటె నిండా బ్యాటర్ తీసుకొని మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో ఇలా pongadalu వేసుకోవాలి. పొంగడం వేసిన తర్వాత ఇది చక్కగా పొంగి పైకి తేలిన తర్వాతనే మరొక పొంగడం వేసుకోవాలి. ఈ pongadalu ఒకదానికొకటి అంటుకుంటాయండి. సో ఒకదానికొకటి అంటుకోకుండా ఒకటి పొంగి పైకి తేలిన తర్వాతనే మరొక పొంగడం వేసుకుంటూ ఉండాలన్నమాట. వేయించేటప్పుడు కూడా ఒకదానికొకటి అంటుకోకుండా చూసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ రాగానే తీసేయాలి. మరీ డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించినా కూడా pongadalu గట్టి పడిపోతాయి అన్నమాట చల్లారిన తర్వాత. సో లైట్ గోల్డెన్ కలర్ రాగానే తీసి ప్లేట్లో వేసేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్ మీదే నిదానంగా వేయించుకోవాలండి, లేదంటే పైన వేగిపోతాయి కానీ లోపల ముద్ద ముద్దగా ఉండిపోతాయి అన్నమాట. సో మీడియం ఫ్లేమ్ మీదే నిదానంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలానే మిగిలిన పొంగడాలన్నీ కూడా వేయించుకోవాలి. ఇంతేనండి, ఎంతో రుచికరమైన pongadalu రెడీ అయిపోయినాయి. ఇవి నైవేద్యంకనే కాదండి, ఎప్పుడైనా సరదాగా స్వీట్ తినాలనిపించినా చేసుకోవచ్చు. లేదంటే సారికి చలిమిడి పెడుతూ ఉంటారు కదా, అలా చలిమిడి తినడం ఇష్టం లేని వారు కూడా ఇలా pongadalu వేసేసుకుంటే ఇష్టంగా తినేసేయచ్చు. చాలా రుచిగా ఉంటాయండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే 15-20 రోజుల పైనే నిల్వ కూడా ఉంటాయి. ఇవి టేస్ట్లో కొంచెం అరిసెలకి కొబ్బరి బూరెలకి కొంచెం దగ్గరగానే ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. మరి ట్రై చేసిన తర్వాత నచ్చాయో లేదో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Tempting Bowls ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.